హాయ్ గైస్, ఈరోజు నేను గోంగూర ఎండు రొయ్య ఎండు మిరపకాయలు చేస్తున్నానండి. కాంబినేషన్ వచ్చి చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి గోంగూర, ఎండు రొయ్య, ఎండు మిరపకాయలు క్లీన్ చేసుకున్నది నీట్గా వాష్ చేసుకోవాలి. ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి. ఇక్కడ ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. ఇక్కడ కొన్ని తాలింపు గింజలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత టమాటో కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయాలండి. టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. ఇలా రెండు కలిపేసి ఇప్పుడు మనం ఎండు రొయ్యలు కూడా యాడ్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుంది దీనిలో యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్. కారం నేను 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం గోంగూర పుల్లగా ఉంటుంది కదా, సో అందుకని కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను కారం. కారం వేసిన తర్వాత 2 మినిట్స్ ఇట్లా మూత పెట్టుకోవాలి. మూత తీసి ఇలా ఒకసారి కలుపుకొని ఈ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. చూడండి, ఇక్కడ వాటర్ బబుల్స్ లాగా వస్తున్నప్పుడు మనం గోంగూర యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూర యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం కంబైన్డ్గా కలుపుకోవాలి. ఇప్పుడు గోంగూర సాఫ్ట్ అవ్వటానికి మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి, ఎండు రొయ్య, ఎండు మెత్తాలు, gongura combination curry ready. ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి.